కనుక ఆ భిన్నమైన ప్రజా పోరాట రూపాలకు అనుగుణమైన సాహిత్యం కూడా అవసరమైంది. అలా అవసరమైనప్పుడు పాటలో మార్పు వచ్చింది. ప్రజలు పాడుకుంటున్న పాట బండెనక బండి కట్టి పదహారు బండు కట్టి అనే పాట మీ అందరికీ తెలుసు. కానీ ఈ పాట మొదటి రూపం జానపదులు పాడుకున్న రూపమే. సూర్యాపేట ప్రాంతంలో ఉన్న ఒక జమీందార్, ఆ జమీందార్ జాగీర్దార్ ఆయన బండ్లు వెళ్తూ ఉంటే ఆయన మీద పాడుకున్నటువంటి పాటని ఆ రూపాన్ని తీసి పక్కన పెట్టి అక్కడ నైజాం సర్కరోడా అనే రూపం పేరు పెట్టి ఆ పాట పాడుకుంటే తెలంగాణ నేల మీదంతా ప్రతి మనిషి నోటి ద్వారా ఆ పాట వ్యక్తమైంది. ఏ దొర కనిపించినా, ఎక్కడ నైజాం కనిపించినా, ఎక్కడ పోలీసులు కనిపించినా నైజాం సర్కరోడా నా దీల మించినోడా అనే ఆ భావన ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళిపోవడానికి ఇక్కడి కళారూపం అంటే ప్రజా కళారూపం ఒక సందర్భంలో అవసరం వచ్చింది. ఇక ఇట్లా మారుతూ సమాజంలో అనేక మార్పులకి గురైనటువంటి సమాజం భారతదేశంలో వర్గ పోరాటానికి సంబంధించిన ఆలోచనలు కూడా మెల్లగా సాహిత్యంలోకి వచ్చాయి. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కమ్యూనిస్టు పార్టీ ఏర్పడింది. గురజాడ అప్పారావు ఎప్పుడూ అంతకు మునుపు చాలా రోజుల కిందట ప్రజాస్వామిక భావాలను సాహిత్యంలోకి ప్రవేశపెట్టారు. భూస్వామ్య భావాలు, సంప్రదాయ భావాలు ఉన్న చోట గురజాడ అప్పారావు నూతన భావాలను ప్రవేశపెట్టాడు. ఆయనకు మార్క్సిజం తెలియదు, ఆయనకు మావో తెలియదు, ఆయనకు లెనిన్ తెలియదు. కానీ భార్యతో స్నేహితుల్లాగా ఉండటం మాత్రం తెలుసు. భార్యను స్నేహితురాలుగా భావించాలన్న మాట తెలుసు. అందుకే భర్త దేవుడు కాదు, భర్త స్నేహితుడు అనే భావన చెప్పగలిగారు. ఈ దేశం అంటే ఈ దేశాన్ని కీర్తించడానికి గుజరాత్, మరాఠ్, సింధు ఇవన్నీ చెప్పడం, హిమాలయ పర్వతాలు, గంగా నది, సింధు నది వీటి గురించి కీర్తిస్తూ పాడుతూ గొప్పగా భావుకతకి గురి కావటం అనేది ఎంత వాస్తవమో, వాటన్నిటిని వ్యక్తం చేయగలిగిన రక్త మాంసాలతో నిండిన మనిషి కూడా అంతే వాస్తవము. మనిషి లేనప్పుడు ఈ ప్రకృతి గురించి నీవెంత చెప్పినా ఆ మనిషి కేంద్రంగా ప్రకృతి గురించి చెప్పాలని, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అనే భావాన్ని ఈ నేల మీద పోటీ చేశాడు. కన్యాశుల్క నాటకంలో నాయకుడు ఎవరు ఉండాలి, కావ్యానికి నాయకుడు ఎవరు ఉండాలి, నాటకానికి నాయకుడు ఎవరు ఉండాలి అన్నప్పుడు అప్పకవి చెప్పాడు కదా. అప్పకవి చాలా సందర్భాల్లో అంగిరి భౌని కావ్యంబు గ్రాహ్యంబు కాదు అన్నాడు. శూద్రుడు ఎవరైనా కావ్యం రాస్తే ఆ శూద్రుడి కావ్యాన్ని ముట్టుకోకూడదు, చదవకూడదు అన్నాడు ఆయన. చదవకూడదు అన్నాడు. ఎలా? కాకజంబు కాకి వచ్చి మనం పాయసం తయారు చేసి పెట్టుకున్న తర్వాత ఆ పాయసాన్ని కాకి ముట్టుకుంటే ఆ పాయసాన్ని మనం తినం, పడేస్తాం. ఆ విధంగా అంగరీభవుని కావ్యంబు గ్రాహ్యంబు కాదు.
శూద్రుడు రాసిన కావ్యం కూడా దాన్ని మనం చదవకూడదు అన్నాడు. రామరాజ భూషణుడు ఉత్తమ కులజ్ఞుడే కావ్యనాయకుడు అని రాశాడు. అలాంటి సందర్భంలో గురజాడ అప్పారావు మధురవాణి అనే ఒక వేశ్యని తెలుగు నేల మీద ఆధునిక భారతదేశ చరిత్ర రాసేది స్త్రీ అని చెప్పి ఆ పాత్ర ద్వారా మొత్తం నాటకాన్ని మలుపు తిప్పి ఈ సమాజంలో పెద్ద మనుషులుగా, జమీందారులుగా, పురుషులుగా, బ్రాహ్మణులుగా చలామణి అవుతున్న వాళ్ళ జీవితాల్లో ఉన్న దుర్మార్గాన్ని బట్టబయలు చేసిన పాత్రని గురజాడ అప్పారావు ప్రవేశపెట్టారు. ఇది ఒక ప్రజాస్వామిక భావన. ఈ ప్రజాస్వామిక భావన నలుగురు కలిసి నవ్వే చోట నేను చనిపోయాను, కానీ నలుగురు కలిసి మాట్లాడుకునేటప్పుడు, నవ్వుకునేటప్పుడు, సంభాషించుకునేటప్పుడు నా పేరు ఒక్కసారి మాట్లాడండి. ఇంతమంది ఇక్కడ కూర్చున్నా, అక్కడ ఎందుకు పోరాటం నడుస్తున్నది, అక్కడ ఎందుకు అమరులు అవుతున్నారు? ఈ అమరులు అవుతున్న వాళ్ళు పోరాటం నడుస్తున్నప్పుడు నలుగురు కలిసి మీరు కూర్చున్నప్పుడు ఒక్కసారి ఈ అమరుడు ఎందుకు అమరయ్యాడు అని మాట్లాడుకోండి. ఇక్కడున్న ఇక్కడున్న వ్యక్తి ఎందుకు అమర అమరుడయ్యాడు అని మాట్లాడుకోండి. ఈ భావన ఎప్పుడో నూట యాభై సంవత్సరాల కిందట గురజాడ అప్పారావు ప్రవేశపెట్టారు. ఆ ప్రవేశపెట్టిన భావాలు తెలుగు సమాజాన్ని, మిత్రులారా, భావాలు ఎప్పుడు కూడా ప్రమాదకరమైనవి అని పాలకవర్గం ఎందుకు భావిస్తుంది అంటే, అవి గురజాడ అప్పారావు భావాలైనా లేదా అవి శ్రీశ్రీ భావాలైనా ఎవరి భావాలైనా సమాజంలో రాబోయే ఆర్థిక రాజకీయ పోరాటానికి భావాలనేవి ఆలంబనగా పనిచేస్తాయి. అందుకే భావజాల రంగంలో పనిచేసే వాళ్ళని ప్రమాదకరంగా భావిస్తూ ఉంటారు పాలక వర్గాలు. గురజాడ అప్పారావు చేసిన భావాలు తెలుగు సమాజాన్ని చైతన్యం చేశాయి, ప్రజాస్వామీకరించాయి, హేతువాద ఆలోచన తీసుకొచ్చాయి, శాస్త్రీయంగా ఆలోచించే ఆలోచించే విధంగా సాహిత్యంలో ప్రభావం వేశాయి. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కమ్యూనిస్టు పార్టీ పుట్టిన తర్వాత ఆ కమ్యూనిస్టు పార్టీ ఆలోచన విధానం దేశవ్యాప్తంగా విస్తరిస్తున్నప్పుడు ఇక్కడ ఉన్న రచయితలు కమ్యూనిస్టు పార్టీ ఏం చెప్తున్నది, మార్క్సిజం ఏం చెప్పింది, మావో ఏం చెప్పాడు, లెనిన్ ఏం